Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ సృష్టిలో అత్యంత గొప్పది తల్లి ప్రేమ. తల్లి ప్రేమ ముందు అన్నీ బలాదూరే. కేవలం మనుషుల్లోనే కాదు, పశుపక్షాదులు జంతువులు కూడా తల్లి ప్రేమ ముందు ఏదైనా సరే బలాదురే. తల్లి తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది. తన ప్రాణాలు పణంగా పెట్టైనా తన పిల్లల్ని కాపాడుకుంటుంది. అంత గొప్పది తల్లి ప్రేమ. ఈ స్టోరీ వింటే తల్లి ప్రేమ ఎంత గొప్పదో మీకే అర్థమవుతుంది. అమెరికాలోని పెన్సిల్వేనియాలో పెడ్రో వేరా, లజ్దీనియా భార్యాభర్తలు. వీళ్ళకి ఇద్దరు మగపిల్లలు. పెద్ద కొడుకు వయస్సు 7 సంవత్సరాలు, చిన్న కొడుకు వయస్సు 5 సంవత్సరాలు. పెడ్రో వేరా మెకానిక్గా చేస్తూ ఉండేవాడు. వచ్చిన డబ్బులతో ఒక 2 అంతస్తుల ఇల్లు కట్టుకుని అందులో ఉండేవారు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. లజ్కి ఆడపిల్లలంటే ఎంతో ఇష్టం. తనకు కూడా ఒక కూతురుంటే ఎంతో బాగుంటుంది కదా అనుకునేది. 1997 డిసెంబర్ 5వ తారీఖు లజ్ ఒక ఆడపిల్లకి జన్మనిచ్చింది. పుట్టిన ఆడపిల్లను చూసి భార్య భర్తలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక లజ్ ఆనందానికైతే అవధులు లేవు. పుట్టిన పాప అందంగా, ముద్దుగా, బొద్దుగా, నీలికళ్ళతో ఉండడం చూసి లజ్ మురిసిపోయింది. పైగా తనలాగే ఆ పాప నవ్వినప్పుడు రెండు బుగ్గల మీద సొట్టలు పడడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అయింది. పాప పెరిగి పెద్దయిన తర్వాత మోడల్ చేయాలని అనుకుంది. పాపకి 10 రోజులు వచ్చిన తర్వాత పాప పుట్టిన శుభ సందర్భంలో పెడ్రోవేరా క్లోజ్ రిలేటివ్స్ని, బంధువుల్ని పిలిచి పార్టీ ఇచ్చాడు. అతిథులందరూ వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ పాపను చూసి పాప చాలా ముద్దుగా, అందంగా, బొద్దుగా ఉందని చెప్పడంతో భార్యాభర్తలిద్దరూ మురిసిపోయారు. వచ్చిన అతిథులందరూ భోజనాలు అవి చేస్తున్నారు, పార్టీలో ఎంజాయ్ చేస్తున్నారు. అదే టైంలో పాప నిద్రపోతుండటంతో ఫస్ట్లో ఉన్న తన బెడ్రూమ్లోకి తీసుకెళ్లి పాపను ఉయ్యాల్లో వేసి నిద్రపుచ్చి కిందకొచ్చింది. కింద అతిథులందరూ భోజనాలు అవి చేసి ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ప్లేట్లు, కప్పులు, సాసలు ఇవన్నీ కిచెన్లోకి తీసుకెళ్లి అవి కడుగుతూ సర్దుతూ ఉంది. అదే టైంలో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన బెడ్రూమ్లో ఏదో సౌండ్ వినిపించడంతో కిచెన్ నుంచి బయటకు వచ్చి చూసింది. చూస్తే తన బెడ్రూమ్లో మంటలు చెలరేగుతూ ఉన్నాయి. షాక్ అయింది. భర్తను పిలిచింది, ఏమండి మన బెడ్రూమ్లో మంటలు అంటుకున్నాయి, లోపల పాప ఉంది అని. ఇద్దరు హుటాహుటిన ఫస్ట్ ఫ్లోర్కి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. పాపని తీసుకోవడానికి ఏమండి లోపల పాప ఉందని లజ్ బెడ్రూమ్లోకి పరిగెత్తుతుంటే భర్త చేయి పట్టుకుని ఆపేశాడు. ఎందుకంటే అప్పటికే గదంతా మంటలు వ్యాపించాయి, బయటికి నాలుకలు చాచుకుంటూ వస్తున్నాయి. లోపలికి వెళ్ళడానికి ఛాన్సే లేదు. ఎవరైనా లోపలికి వెళ్తే వాళ్ళు కూడా మంటల్లో కాలి మాడి మసైపోతారు. హుటాహుటిన ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేశారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. మరోపక్క లజ్ ఏమండి లోపల కూతురుందండి అని ఏడుస్తోంది. వచ్చిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతి కష్టం మీద మంటలను ఆర్పారు. కానీ ఆలోపే గది మొత్తం కాలిపోయింది. గదిలో ఉన్న సామానంతా కాలి బూడిదైపోయింది. మరోపక్క లజ్ ఆవేదనకి రోదనలకి అంతే లేకుండా పోయింది. లోపల పాప ఉందండి, పాపని కాపాడండి అని అరుస్తోంది. పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది. పోలీసులు లోపలంతా చెక్ చేశారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చింది. చెక్ చేసిన తర్వాత షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయి. గదంతా కాలిపోయింది. గదిలో ఉన్న సామాను, మంచము, మిగతావన్నీ కాలి బూడిదైపోయాయి. ఈ మంటల్లో లజ్ కూతురు కూడా కాలి బూడిదైపోయిందని రిపోర్ట్ ఇచ్చి పోలీసులు కేసు క్లోజ్ చేశారు.
పోలీసులు చెప్పిన ఈ రిపోర్టు చూసి, పోలీసులు ఇచ్చిన రిపోర్టును చూసి లజ్ ఏమాత్రం ఒప్పుకోలేదు. లేదు, నా కూతురు బతికే ఉంది, నా కూతురు చనిపోలేదు, మీరు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ సక్రమంగా సరిగ్గా చేయండి అని పోలీసుల్ని బతిమాలుతోంది. మరోపక్క ఆవేదనలో బాధలో భర్త పెడ్రోవేరా ఉన్నాడు. జరిగింది తట్టుకొని గుండెని నిబ్బరించేసుకుని ఉన్నాడు. ఇక్కడ భార్య లజ్ ఇది నమ్మలేకపోతుంది, తన కూతురు ఇంకా బతికే ఉంది అనుకుంది. పోలీసులు, కుటుంబ సభ్యులు భర్త లజ్కి నచ్చజెప్పారు. జరిగింది చాలా దారుణం, మన పాప చనిపోయింది, నువ్వు ఇంకా ఆ భ్రమలోంచి బయటికి రాని నచ్చజెప్పడానికి, ఓదార్చడానికి ప్రయత్నించారు. కానీ లజ్ ఏమాత్రం ఒప్పుకోవట్లేదు, తన కూతురు బతికే ఉందని నమ్ముతోంది. క్రమక్రమంగా రోజులు నెలలు గడుస్తున్నాయి. లజ్ మాత్రం తన కూతుర్ని మర్చిపోలేకపోతుంది. ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేదు, మళ్ళీ చేయండి, దయచేసి నా కూతురు ఇంకా బతికే ఉంది, మీరు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసేయండి పోలీసులు రిక్వెస్ట్ చేస్తుంది. పోలీసులు ఒక తల్లి ప్రేమని అర్థం చేసుకున్నారు. బహుశా కూతురంటే చాలా ఇష్టం, ఆ బాధను మర్చిపోలేకపోతుంది, ఇంకా తన కూతురు బతికే ఉందన్న భ్రమలో ఉంది. క్రమక్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ ఆ భ్రమ నుంచి బయటకు వస్తుందిలే అని పోలీసులు ఏదో చెప్పి సర్ది చెప్పి లజ్జను పంపిస్తుండే ఉండారు. మరోపక్క వచ్చి తన భర్తతో బంధువులతో లేదు నా కూతురు బతికే ఉందని చెప్పడంతో బంధువులు, భర్త, కుటుంబ సభ్యులు వీళ్ళు కూడా ఇంకా భ్రమలో ఉంది, పాపం ఇంకెంతకాలం భ్రమలో ఉంటుంది, సరే కాలమే ఈ గాయాల్ని మార్పుతుందిలే అని వీళ్ళు సైలెంట్గా ఉండి ఏదో సర్ది చెప్తూ ఉండేవారు. కానీ లజ్ మాత్రం తన భర్తతో నా కూతురు బతికే ఉందని చెప్తూ ఉండేది. భర్త ప్రతిరోజు లేదు, నాకు నా కూతురంటే ఎంతో ఇష్టం, కానీ ఏం చేస్తాం, దురదృష్టవశాత్తు చనిపోయింది, నువ్వు ఇంకా ఆ భ్రమ నుంచి బయటికి రా అని చెప్తే లేదు నా కూతురు చనిపోలేదు, భగవంతుడు అంత తొందరగా నా కూతుర్ని తీసుకెళ్ళడు, లేక లేక నాకు కూతురు ఇచ్చాడు, భగవంతుడు అంత నిర్దయుడు కాడు, తీసుకెళ్ళిపోయాడు, నా కూతురు బతికే ఉందని చెప్పడంతో భర్త చెప్పి చెప్పి విసిగిపోయి ఈ విషయం మీద ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉండేవి. చివరికి ఈ గోల భరించలేక భర్త పెడ్రోవేరా తన భార్యకి విడాకులు ఇచ్చేశాడు. కానీ లజ్ మాత్రం తన పాప బతికే ఉందని నమ్ముతుండేది. విడాకులు ఇచ్చినా కూడా లజ్ అత్తమామలు లజ్తో క్లోజ్గానే ఉండేవారు. భర్త కూడా అప్పుడప్పుడు వచ్చి లజ్ క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉండేవాడు, ఒక ఫ్రెండ్గా ఉండేవాడు. కాలం గడిచిన కొద్దీ లజ్జే ఆ భ్రమలో నుంచి బయటకు వస్తుంది, ఆ బాధ నుంచి బయటపడుతుందని అందరూ అనుకునేవారు. రోజులు నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, 6 సంవత్సరాలు గడిచాయి. 2004వ సంవత్సరం వచ్చింది. కానీ లజ్ మాత్రం ప్రతిరోజు తన కూతుర్ని తలుచుకునేది, తన కూతురు బతికే ఉందని నమ్ముతూ ఉండేది. 2004 జనవరి నెలలో లజ్ మాజీ భర్త Pedro Vera common friend, family friend ఇంట్లో పార్టీ జరుగుతూ ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో లజ్ కూడా వెళ్లాల్సి వచ్చింది. లజ్ ఆ పార్టీకి వెళ్ళింది. కానీ ముభావంగా ఉంది. చూయింగం నములుతూ ఒక చోట ముభావంగా కూర్చునుంది. పార్టీకి వచ్చిన మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. లజ్ చూయింగం నములుతూ యథాలాపంగా ఒక చోట చూసింది. అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. లజ్ దృష్టి ఒక 6 ఏళ్ల పాప మీద పడింది. ఆ పాప చూడడానికి చాలా అందంగా, బొద్దుగా, ముద్దుగా ఉంది. ఆ పాప కూడా లజ్ను చూసింది, పలకరింపుగా నవ్వింది. నవ్వినప్పుడు ఆ 6 ఏళ్ల పాప బుగ్గలపైన, రెండు బుగ్గలపైన సొట్టలు పడ్డం లజ్ గమనించింది. అరే, ఒకవేళ నా పాప బతికే ఉంటే ఇలాగే ఉండేది అనుకుంటూ ఆ పాప దగ్గరికి వెళ్ళింది. ఆ పాపను పట్టుకుంది. పట్టుకుంటే ఏదో తెలియని అనుభూతి. ఆ పాప కూడా లజ్ను చూసి నవ్వుతోంది. ఇంత అందమైన పాప ఎవరిది, ఈ పాప తల్లి ఎవరు అని ఆరతిస్తే ఇద్దరు ముగ్గురు మహిళలు ఒకవైపు వేలు చూపిస్తూ అదిగో ఆమె కూతురే అని చెప్పడంతో అటువైపు చూసింది లజ్. చూస్తే ఆమె క్యారోలిన్. లజ్ షాక్ అయింది. క్యారోలిన్కి కూతురు పుట్టిందా? క్యారోలిన్ తమ ఫ్యామిలీ ఫ్రెండే, కూతురు పుట్టినప్పుడు ఎప్పుడు చెప్పలేదు, కూతురు ఎప్పుడు పుట్టింది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే షార్ప్గా 6 ఏళ్ల క్రితం లజ్ మనస్సు వెనక్కి వెళ్ళింది. 6 ఏళ్ల క్రితం తన పాపకి 10 రోజుల వయసు ఉండడంతో పార్టీ ఇచ్చింది. ఆ పార్టీకి క్యాథరిన్ కూడా వచ్చింది. తన పాప నిద్రపోతూ ఉండడంతో ఫస్ట్ ఫ్లోర్ ఉన్న తన బెడ్రూమ్లో తీసుకువెళ్ళి అక్కడ ఉయ్యాల్లో పడుకోబెట్టి కిందకు వచ్చింది. అప్పుడే క్యారోలిన్ తన పర్సుని నీ బెడ్రూమ్లో పెట్టాను, వెళ్ళి తెచ్చుకుంటానని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళింది. మళ్ళీ కనిపించలేదు. ఏమై ఉంటుంది ఏంటి? లజ్ మైండ్ చాలా షార్ప్గా పనిచేసి తాను నములుతున్న చూయింగమ్ము తీసి ఎవ్వరూ చూడకుండా ఆ 6 ఏళ్ల పాప నెత్తి మీద పెట్టింది. పెట్టి అరే రే నీ నెత్తికి నీ జుట్టుకి బబుల్ గుమ్మ అంటుకుందామా అని ఆ చూయింగం తీసే నెపంతో 4-5 వెంట్రుకలను కూడా పీకి ఒక పేపర్ నాప్కిన్లో పెట్టుకుని ఎవ్వరూ చూడకుండా తన పర్సులో పెట్టేసుకుంది. అక్కడి నుంచి బయటకు వచ్చింది. మరుసటి రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి క్యారోలిన్ దగ్గర పెరుగుతున్న ఒక 6 ఏళ్ల పాప నా కూతురే, నా కూతురు బతికుందంటే మీరు ఇంతకాలం నమ్మలేదు, నా కూతురు బతికే ఉంది, కావాలంటే మీరు DNA test జరిపించండి, నిజానిజాలు తేలిపోతాయి, ఇదిగోండి ఆ పాప తల వెంట్రుకలు అని 4-5 వెంట్రుకలు చూపించింది. పోలీసులకి ఈ లజ్ గురించి తెలుసు. అప్పుడప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ అది చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ భ్రమలోనే ఉంది. 6 సంవత్సరాలు గడిచినా తన పాప ఇంకా బతికే ఉంది, పైగా క్యారోలిన్ కూతురు పట్టుకుని తన కూతురు అంటోంది అని మనస్సులో పోలీసులు అనుకుని, చూడండి మీ కూతురు బతికి ఉందని మీరు చెప్తే సరిపోదు, పైగా మీరు వెంట్రుకలు తీసుకొచ్చి DNA test జరపమంటే అది రూల్స్కు విరుద్ధం, ఎవరి పడితే వారిని DNA test చేయడానికి మాకు అధికారం లేదు, రూల్స్ ఒప్పుకో అని పోలీసులు చేతులెత్తేశారు. లజ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తన కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ చెప్పింది. వాళ్ళందరూ కూడా 6 సంవత్సరాలు గడిచిపోయాయి, ఇంకా తన కూతురు బతికే ఉందనుకుంటుంది, పైగా క్యారోలిన్ కూతుర్ని తన కూతురు అంటోంది, ఇంకా ఈ భ్రమల నుంచి ఎప్పుడు బయటపడుతుందో ఏంటో అని ఎవరూ పట్టించుకోలేదు. ఏదో సర్ది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
లజ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఎవరూ హెల్ప్ చేయట్లేదు, ఎవరూ నమ్మట్లేదు, ఎవరూ పట్టించుకోవట్లేదు. అప్పుడు ఒక క్లోజ్ ఫ్రెండ్ లజ్తో, నువ్వు ఒక పని చేయి, మన లోకల్ లీడర్ పొలిటీషియన్ ఒకడు ఉన్నాడు, చాలా మంచోడు, అతన్ని దగ్గరికి వెళ్ళావంటే బహుశా నీకు హెల్ప్ చేస్తాడేమో అని చెప్పడంతో లజ్ అతి కష్టం మీద ఆ పొలిటీషియన్ దగ్గర 5 నిమిషాలు అపాయింట్మెంట్ తీసుకుంది. వెళ్ళి తన గోడునంతా చెప్పుకుంది. 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చిన ఆ పొలిటీషియన్ అరగంట సేపు లజ్ చెప్పిందంతా విన్నాడు. లజ్ ఒక ఇన్వెస్టిగేషన్ టైపులో తన స్టోరీ అంతా చెప్పింది. తన కూతురు బతికే ఉంది, నేను ఒక పార్టీకి వెళ్ళాను, పార్టీకి వెళ్తే తన కూతురు కనిపించింది, తనలాగే నవ్వినప్పుడు 2 బుగ్గల మీద సొట్టలున్నాయి, నేను డిఎన్ఏ టెస్ట్ జరిపితే నిజానిజాలు ఏంటో తేలిపోతాయి, నేను 4-5 వెంట్రుకలు ఆ పాపవి తీసుకొచ్చాను, మీరు డిఎన్ఏ టెస్ట్ జరిపించండి, ఒకవేళ నా పాప అయితే ఓకే, ఒకవేళ కాదు అని తేలితే ఇక జన్మలో ఎవరిని ఏమీ అడగను, నా పాప చనిపోయింది అనుకుంటానని ఆ పొలిటీషియన్ని అభ్యర్థించడంతో ఆ పొలిటీషియన్ కూడా ఆలోచించి అరగంట సేపు చెప్పిన లజ్ స్టోరీ అంతా విని బహుశా ఈమె చెప్తుంది నిజమేనేమో అని ఒక తల్లి ప్రేమను అర్థం చేసుకుంది. సరే, డిఎన్ఏ టెస్టే జరపమంటుంది కదా, జరిపిస్తే పోలేదా, ఒకవేళ నిజమైతే వెల్ అండ్ గుడ్, ఒకవేళ కాకపోతే ఈ లజ్ మానసిక స్థితి సరిగ్గా లేదని ఒక డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తే అయిపోతుందని ఆ పొలిటీషియన్ కలెక్టర్తో అక్కడ ఉన్నటువంటి అటార్నీ జనరల్తో మాట్లాడి ఒప్పిస్తే వాళ్ళు కూడా ఈమె కథంతా విని సరే అని డిఎన్ఏ టెస్ట్ జరిపించమని ఆర్డర్స్ పాస్ చేశారు. దాంతో పోలీసులు డిఎన్ఏ టెస్ట్ జరపాలంటే లజ్ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, అలాగే క్యారోలిన్ బ్లడ్ శాంపిల్స్, ఆ పాప బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకోవాలి. దానికోసం పోలీసులు క్యారోలిన్ ఇంటికి వెళ్ళారు. ఏంటి ఇలా వచ్చారంటే, ఇలా లజ్ మీ దగ్గర పెరుగుతున్న కూతురు తన కూతురే అని చెప్పింది, మాకు నిజానిజాలు తెలుసుకోమని చెప్పి మాకు ఆర్డర్స్ పాస్ అయ్యాయి, అందుకని డిఎన్ఏ టెస్ట్ జరిపించాలని అనుకుంటున్నాం, మీ శాంపిల్స్ ఆ పాప శాంపిల్స్ కావాలి అని క్యారోలిన్ బ్లడ్ శాంపిల్స్, ఆ పాప బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. ఆ తర్వాత అప్పటిదాకా ఈ పాప మీ దగ్గర ఉండటానికి వీలేదు, అలాగే లజ్ దగ్గర కూడా ఉండటానికి వీల్లేదని ఆ 6 ఏళ్ల పాపని బాలికల సంరక్షణ కేంద్రంలో ఉంచి డిఎన్ఏ టెస్ట్కి ఈ శాంపిల్స్ అన్ని పంపించారు. ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ చూసిన ప్రతి ఒక్కరూ షాక్ తిన్నారు. ఆ రిపోర్ట్లో క్యారోలిన్ దగ్గర పెరుగుతున్న ఆ 6 ఏళ్ల పాప ఎవరో కాదు, లజ్ కూతురి అని ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఉంది. లజ్ డిఎన్ఏ రిపోర్ట్ మ్యాచ్ అయింది. దాంతో లజ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరోపక్క పోలీసులు ఎందుకు ఈ విధంగా జరిగిందని క్యారోలిన్ని అదుపులోకి తీసుకోవడానికి ఇంటికెళ్తే క్యారోలిన్ ఎప్పుడైతే శాంపుల్ ఇచ్చిందో ఆ మరుసటి నుంచి పారిపోయింది. మొత్తానికి పోలీసులు క్యారోలిన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చి అసలు ఏం జరిగింది, ఆ పాప మీ దగ్గర ఎలా పెరుగుతోంది అని అడగడంతో క్యారోలిన్ జరిగిందంతా చెప్పింది. క్యారోలిన్కి పెళ్ళయింది, 2 సార్లు గర్భం దాల్చింది. కానీ దురదృష్టవశాత్తు గర్భస్రావం జరగడంతో పిల్లలు చనిపోయారు. ఆ తర్వాత డాక్టర్లు ఇక మీరు జన్మలో గర్భం దాల్చలేరు, మీకు పిల్లలు పుట్టరని చెప్పడంతో క్యారోలిన్ చాలా విచారానికి లోనైంది. ఒకసారి ఇక్కడ పెడ్రో వేరా తనకి పాప పుట్టిన సందర్భంలో పార్టీ ఇస్తూ క్యార్లిన్ కూడా ఆహ్వానిస్తే క్యార్లిన్ ఆ పార్టీకి వెళ్ళింది. ఆ పాపను చూస్తే చాలా ముద్దుగా బొద్దుగా నీలికళ్ళతో నవ్వినప్పుడు బుగ్గల మీద సొట్టలు పడుతూ చాలా ముద్దుగా అనిపించి ఆ పాపని కిడ్నాప్ చేసి పెంచుకోవాలనుకుంది. అప్పటికప్పుడే ప్లాన్ ఆలోచించి తన పర్సుని బెడ్రూమ్లో పెట్టింది. పెట్టి ఆ పర్సును తెచ్చుకునే నెపంతో బెడ్రూమ్లోకి వెళ్ళి నిద్రపోతున్న ఉయ్యాలలో నిద్రపోతున్న పాపని ఎత్తుకొని ఆ గదికి నిప్పంటించి కిటికీ నుంచి దూకి పారిపోయింది. తర్వాత తన ఇంటికి తీసుకొచ్చి బయటి ప్రపంచానికి తెలియకుండా 5-6 సంవత్సరాల పాటు ఇంట్లోనే పెంచి పెద్ద చేసింది. కానీ ఒకరోజు తప్పనిసరి పరిస్థితిలో తన కూతురిని తీసుకుని పార్టీకి రావాల్సి వచ్చింది. అదే పార్టీకి లజ్ వెళ్ళింది. తన కూతురిని చూసింది. చూసిన వెంటనే ఈ ఉదంతం బయటపడింది. ఆ తర్వాత ఎలాగో లజ్ కూతురే కాబట్టి మిగతా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి కూతుర్ని బాలిక సంరక్షణ కేంద్రంలో ఉన్న ఆ 6 ఏళ్ల కూతుర్ని లజ్కి అప్పగించారు. ఆ 6 ఏళ్ల కూతురికి ఆల్రెడీ పేరు పెట్టింది డెలిమార్ వేరా అని. డెలిమార్ వేరా అని తీసుకుని గుండెలకు హత్తుకుంది, ముద్దులతో ముంచెత్తింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి 6 సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. మరోపక్క లజ్ మాజీ భర్త, కుటుంబ సభ్యులు, బంధువులు, చుట్టాలు వీళ్ళందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. 6 సంవత్సరాల నుంచి లజ్ తన కూతురు బతికే ఉందన్న ఒక తల్లి నమ్మకం వమ్ము కాలేదని ప్రతి ఒక్కరు కూడా లజ్ని ఎంతో ప్రశంసించారు. తల్లి ప్రేమ అంత గొప్పది. ఆ తర్వాత డెలిమార్ వేరా తల్లి దగ్గరే పెరిగింది, పెద్దదైంది. ఇప్పుడు డెలిమార్ వేరా కూడా పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక బాబు కూడా పుట్టారు. వాళ్ళందరూ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. అలా ఒక తల్లి ప్రేమ ఎంత గొప్పది అనేది ఈ స్టోరీ ద్వారా మనందరం అర్థం చేసుకోవచ్చు. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.